మా మహి అయితే ఇంకొన్ని చిప్స్ అయితే చేసుకుంటుంది, బంగాళదుంప చిప్స్. వీటిని ఏమంటారు, పొటాటో చిప్స్ని ఫ్రెంచ్ ఫ్రై అయితే చేసుకుంటుంది అనమాట అండి. ఇక ముందైతే బంగాళదుంపలు చెక్కేసుకుని ఇలా పొడవుగా అయితే కట్ చేసుకుంది. ఇంకోటి కార్న్ఫ్లోర్, కారం, సాల్ట్ వేసుకుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుని వేసేద్ది. రండి చూసేద్దాం. ఆయిల్ అయితే వేడెక్కింది. విడివిడిగా వేయాలి, అలా ఒకసారి పట్టేయకూడదు. అలా జల్లినట్టు పక్కన
మంటదనే అమ్మా ఏ పైకి లేదు.
సరే కదండి,
కట్టినా ఇంకోండి
ఇదిగోండి చూస్తారు కదా,
స్పైసీగా
ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయింది.
నేను చెప్పిన అప్పుడు ఎగ్గిపోయినాయి. సోడా పొడి వేస్తాను.
మా వీడియోలకు లైక్లు ఎందుకు కొడతారండి మీరు? ఏ సూపర్ స్టారో ఏ మెగాస్టార్ వీడియోలు పెట్టానుకో లైక్లు సబ్స్క్రైబ్స్ ఓ పెరిగిపోతాయి. అది ఇంట్లో వీడియోలు పెడితే ఏం పెరగో చూడరు కూడా. అంతేలేండి, అలాగ ఉంటుంది ఇదన్నీ అంతే. మధ్య తరగతి వాళ్ళు మధ్య తరగతిగానే ఉండిపోతారు, ఉన్నవాళ్ళు ఎప్పుడు ఉన్న వాళ్ళ కింద పెరిగిపోతారండి. అంతే అండి, జనాలు కూడా అంతే.
అమ్మా చిప్స్ కూడా కనిపిస్తుందా?
రాయమహి అంటే పలకో చిలకో చిలకో, ఎంత పిలిచినా అర్థం మాట్లాడు నువ్వు.
నన్ను ఎప్పుడు
లేదు, నాకు దేవుడు వచ్చేసింది. ఆరకో ఆరకో.
ఎవరూ భయపడకండి. మీకు కూడా మాటిస్తున్నాను, నాకు అధికారం ఉన్నా లేకున్నా నేనెప్పుడు మీతోనే ఉంటాను.